శిఖర ఆర్ట్స్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో వివిధ రంగాలలో సేవలందిస్తున్న రాణిస్తున్న ప్రతిభావంతులను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసి వారికి నంది ప్రతిభ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు రవీంద్ర భారతిలో సోమవారం అందజేశారు ఇందులో భాగంగా వేములవాడకు చెందిన అయాచితుల జితేందర్ రావు గత పదిహేను సంవత్సరాలుగా విద్యారంగంలో గీతా విద్యా సంస్థల ఆధ్వర్యంలో గీతా జూనియర్ కళాశాల మరియు వైష్ణవి డిగ్రీ కళాశాలను నిర్వహిస్తూ చాలామంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తూ ఎందరో విద్యార్థులను వారి అభ్యున్నతికి పాటుపడుతూ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దినందుకు నంది పురస్కారంతో సత్కరించారు ఈ సందర్భంగా జితేందర్ మాట్లాడుతూ తన తండ్రి ఆశయాలను నెరవేర్చడానికి కృషి చేస్తానని పేద పిల్లలు ఎవరైనా ఉంటే తన దృష్టికి తీసుకొస్తే వారికి ఆర్థిక సాయంతో పాటు ఉచిత విద్య అందిస్తానని విద్యార్థుల అభ్యున్నతికి పాటు పడతానని అన్నారు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా దైవజ్ఞ శర్మ ముఖ్య అతిథిగా కథ రచయిత జేకే భారవి సభాధ్యక్షులు రంగస్థల నటులు ఉమామహేశ్వర్ ఆర్గనైజర్ ఉప్పులేటి నవీన్ విష్ణు అశోక్ బాలకిషన్ తదితరులు పాల్గొన్నారు సేవలు అందిస్తూ ముందుకు అలాగే విద్యారంగంలో ఎంతో విద్యా దానం చేస్తున్న గొప్ప వ్యక్తి జితేందర్ రావు శాస్త్రీయ నృత్య రంగంలో